అందరికీ నమస్కారం. ఫైవ్ మినిట్ జీరో టు హీరోకి స్వాగతం. ఈరోజు చాలా డీటెయిల్డ్గా Data Analytics కెరీర్ కనుక మీరు చూస్ చేసుకుంటుంటే ఎలాంటి స్టెప్స్, ఎలాంటి ఫుట్ ప్రింట్స్, అంటే ఆ ప్లాన్ ఎలా చేసుకుంటే చక్కగా బాగుంటుంది అనేది నా యొక్క ఎక్స్పర్టైజ్ని ముందుకి తీసుకురావడానికి వీడియో ద్వారా రావడం జరిగింది. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి లైక్ చేయండి. మరింత మంది ఎవరైతే Data Analytics పొజిషన్స్ కోసం ట్రై చేస్తూ ఉంటారో it will help. Okay అండి. ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే Data Analytics కెరీర్ని చూస్ చేసుకోవాలనుకుంటే కోడింగ్ కానీ, లాజికల్గా బాగా డెప్త్గా మనకు ఐడియా ఉండాలని కానీ ఇలాంటి ఆలోచనలు ఏమి మైండ్లో పెట్టుకోవాలి. చాలా క్లీన్గా కోడింగ్ బ్యాక్గ్రౌండ్ కానీ, నాన్ కోడింగ్ బ్యాక్గ్రౌండ్ కానీ, IT background కానీ, నాన్ IT background అయినా ఈ Data Analytics పొజిషన్కి కనుక మీ కెరీర్ని ఇనిషియేట్ చేయాలనుకుంటే you may be like fresher అయ్యి ఉండొచ్చు, you may be like experienced person, like వేరే దాంట్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు. మీరు కూడా ఇలాంటి కెరీర్ని చూస్ చేసుకుని లర్నింగ్ స్టార్ట్ చేసి దాంట్లోకి స్విచ్ అవ్వచ్చు. కెరీర్ ఆపర్చునిటీస్ అంటే మంచి మంచి శాలరీస్ ఆఫర్ చేస్తున్నాయి కంపెనీస్. ఎప్పుడైతే మీ దగ్గర స్ట్రాంగ్ నాలెడ్జ్ ఉంది ఈ పర్టిక్యులర్ డొమైన్ లో అని ప్రూవ్ చేసుకుంటే డెఫినెట్గా you will get good salary. Okay, so first thing ఏంటంటే Data Analytics లో ఫస్ట్ మీరు అండర్స్టాండ్ అవ్వాల్సింది అసలు డేటా అంటే ఏంటి. డేటా అంటే లైక్ ఒక స్కూల్ స్టూడెంట్స్ పేర్లన్నీ రాసుకోవటం, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కానీ, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ, అండ్ పేర్లు, వాళ్ళ స్పెషలైజేషన్ సబ్జెక్ట్ ఏంటి, ఫీజులు ఎప్పుడు కట్టారు, ఎంత కట్టారు, అదేవిధంగా వాళ్ళు ఏ సబ్జెక్టులో లైక్ ర్యాంకింగ్ సిస్టమ్, మార్క్స్ ఎట్లా వస్తాయి ఏంటి, ఇదంతా కూడా డేటా కిందకు వస్తుంది. ఒక స్కూల్ సబ్జెక్ట్ గురించి చూస్తాం. అదే మనం ఫినాన్షియల్ సెక్టార్లో చూసుకుంటే కనుక బ్యాంకింగ్, మన అకౌంట్ ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్ తీస్తే ఏ రోజు ఏం చేసాం, ఫోన్పే ఏం చేసాం ఏంటనేది డేటా స్టేట్మెంట్ లాగా వస్తుంది. పేపర్ మీద ప్రింట్ రావచ్చు, Excel మీద రావచ్చు, పీడిఎఫ్ రావచ్చు. ఇదంతా మనం డేటా అంటాం. అయితే ఇలాంటి డేటాని Excel లో జనరల్ గా మోస్ట్ ఆఫ్ the companies, అంటే ఒక level of small scale scale కానీ మీడియం స్కేల్ కంపెనీస్ అన్ని కూడా Excel లో తీసుకోవటం, స్కూల్స్ అయినా కాలేజెస్ అయినా ఏదైనా సరే Excel లో తీసుకోవటం, Excel లో మాడిఫై చేయడం అనేది వీళ్ళకి బాగా అలవాటు. మరి ఒక టూ థౌసండ్ టెన్ థౌసండ్ అట్లా ఉంటే డేటా Excel లో మేనేజ్ చేసుకోవచ్చు, there is no problem. మరి ten lakhs twenty lakhs fifteen lakhs ఇట్లా డేటా పెరిగిపోతూ ఉంటే క్రోర్స్ ఆఫ్ డేటాకి వెళ్ళిపోతుందంటే ట్రాన్సాక్షన్స్లో మరి ఎలా కంట్రోల్ చేయటం? Excel కూడా సపోర్ట్ చేయలేదు. సో అందుకని ఈ డేటా Analytics కెరీర్లో కనుక మీరు ఇనిషియేట్ చేయాలనుకుంటే ఫస్ట్ Excel ని అండర్స్టాండ్ అవ్వాలి. రోస్ కాలమ్స్ కాంబినేషన్లో డేటా ఎట్లా ఇన్సర్ట్ అవుతుంది, కాలం టైటిల్ పెట్టుకోవడం, రోస్ పెట్టడం, డేటా ఎలా యాడ్ అవుతుంది, తర్వాత దాన్ని ఎలా మాడిఫై చేయొచ్చు, డూప్లికేట్స్ ఎట్లా రిమూవ్ చేస్తాం జరుగుతుంది Excel. అండ్ అదేవిధంగా చార్ట్స్ కూడా మనకి Excel లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పివట్ టేబుల్ అని మన అనలిటికల్ రిపోర్ట్స్ కానీ అగ్రిగేట్ ఫంక్షన్స్ కానీ అట్లా అప్లై చేయొచ్చు. మీరు దీంట్లో ట్రై చేయండి బేసిక్స్. చేసిన తర్వాత Excel యూజ్ చేసి Data Analytics గా కూడా మీరు జాబ్స్కి అప్లై చేయొచ్చు. కాకపోతే శాలరీ లెవెల్స్ కొంచెం తక్కువ ఉండొచ్చు. మరి శాలరీస్ ఎక్కువ కావాలి, దాంట్లో నేను మాస్టర్ అవ్వాలనుకుంటే ఎట్లా? ఇక్కడ లార్జ్ అంటే ఎక్కువ డేటా ఉన్నప్పుడు Excel మరి సరిపోదు అనుకున్నప్పుడు మనకి ఆల్టర్నేట్ ఆప్షన్ ఏంటంటే SQL బేస్డ్ అంటే స్ట్రక్చర్డ్ క్వెరీ లాంగ్వేజ్ సపోర్ట్ చేసే డేటాబేస్ సర్వర్ ఉన్నాయి. microsoft SQL సర్వర్ ఒకటి, మైఎస్క్యూఎల్ డేటాబేస్ ఒకటి, పోస్ట్ గ్రెస్ డేటాబేస్ ఒకటి, free MySQL Postgres open source, హ్యాపీగా మీరు యూజ్ చేసుకోవచ్చు, ప్రాక్టికల్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా హ్యూజ్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి వాటి. ఇప్పుడు అలాగే మనకు microsoft SQL సర్వర్లో కూడా డెవలపర్ వర్షన్ అని ఫ్రీగా ఇస్తారు మనకి, అంటే డౌన్లోడ్ చేసుకుని ఎక్స్ప్లోర్ చేయడానికి, నేర్చుకోవడానికి పర్ఫెక్ట్గా సార్. హ్యూజ్ డేటాని మీరు దాంట్లో ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఎస్, అంటే మరి లిమిటెడ్ ఏమన్నా ఉంటుందా అంటే నో లిమిటెడ్. మీ డేటాబేస్ హార్డ్ డిస్క్ లో ఉన్న స్పేస్ ఎక్కువ ఉందంటే ఎంత డేటా అయినా కానీ డేటాబేస్ సర్వర్ తీసుకో. ఒరాకిల్లో ఆల్రెడీ లైక్ మీకు ఐడియా ఉంటే ఒరాకిల్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. SQL లాంగ్వేజ్ వాడి ఈ నేను ఇప్పుడు ఏదైతే డేటాబేస్ సర్వర్ చెప్పానో ఇంజిన్స్ అవి రిలేషనల్ డేటాబేస్ మేనేజ్మెంట్ సిస్టమ్ కిందకు వస్తాయి, ఆర్డిబిఎంఎస్ అంటారు. వీటిల్లో టేబుల్స్ క్రియేట్ చేయటం, టేబుల్ టేబుల్కి రిలేషన్షిప్స్ బిల్డ్ చేయటం, అండ్ టేబుల్స్కి ఒక ప్రైమరీ కీ, ఫారెన్ కీ లాంటివి ఎస్టాబ్లిష్ చేయటం, ఎందుకంటే క్విక్ రిజల్ట్ కోసం. అండ్ SQL క్వేరీస్ అంటారు, అంటే ఒక క్వెరీ రాసి డేటాని గెట్ చేయటం డేటాబేస్. SQL ఏంటంటే స్ట్రక్చర్డ్ క్వెరీ లాంగ్వేజ్, డేటాబేస్తో ఇంటరాక్ట్ అయ్యి లోపల ఉన్న డేటాని తెచ్చుకోవడం, అంటే డేటా ఇన్సైట్స్ ఏమున్నాయో మనం గెట్ చేసి అవుట్ సైడ్ చూడటానికి ఈ SQL అనేది ఉపయోగపడుతుంది, ఇంటరాక్ట్ అవుతుంది.
ఓకే, సో అలాగే ఇవాళ మీకు క్వెరీలు రాయటం అంటే కూడా అది కూడా ఈజీగానే ఉంది. ప్రతి డేటాబేస్ లో కూడా జియుఐ అని గ్రాఫికల్ యూజర్ ఇంటర్ఫేస్ ఇచ్చేసారు. సో వెరీ సింపుల్ గానే క్వెరీస్ రాసుకోవచ్చు. అండ్ అదే విధంగా మన టేబుల్స్ క్రియేట్ చేసుకోవచ్చు. microsoft SQL సర్వర్ అయితే ఇంకా ఈజీ, ట్రై చేయండి. హ్యూజ్ డేటా సెట్స్ తో మనం ఆ ఫంక్షనాలిటీస్ చేస్తూ Power BI కాన్సెప్ట్ కనుక మీరు నేర్చుకుంటే, Power BI ఏంటంటే microsoft Power BI డెస్క్టాప్ అనే వర్షన్ ఫ్రీగా మనకు అందుబాటులో ఉంది. దీంట్లో Excel షీట్స్ ని ఇంపోర్ట్ చేసుకుని Excel షీట్స్ ఇంపోర్ట్ చేసుకోవచ్చు, లేదంటే డేటాబేస్ అని చెప్పే కదా, ఆ డేటాబేస్ నుంచి కూడా డైరెక్ట్ గా ఇంపోర్ట్ చేసేసుకోవచ్చు డేటాని పవర్ బిఐలో. ఆ ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు డేటాని పవర్ క్వెరీ యూజ్ చేసి డేటా క్లీనింగ్ చేసుకోవచ్చు, ఏమైనా మిస్ మ్యాచ్ డేటా ఉంటే క్లీన్ చేసుకోవటం. అండ్ అదేవిధంగా అగ్రిగేషన్ ఫంక్షన్స్ రాసుకోవటం, డేటా లైక్ రెండు కాలమ్స్ లో ఉన్న డేటా క్లబ్ చేయాలనుకుంటే మ్యాచింగ్ చేసుకోవటం, మ్యాపింగ్. అండ్ అదేవిధంగా సెగ్రిగేట్ చేయాలంటే సపరేట్ స్ప్లిట్ చేసుకోవచ్చు. టెక్స్ట్ ఫైల్ ని కూడా ఇంపోర్ట్ చేసుకుని డేటా కింద స్ప్లిట్ చేసుకోవచ్చు. సిఎస్వి ఫైల్ ని కూడా ఇంపోర్ట్ చేసి అట్లా పవర్ బిఐలో huge import options, import facilities మనకు అందుబాటులో ఉన్నాయి. డేటా ఇంపోర్ట్ చేసుకున్నాం, మరి ట్రాన్స్ఫార్మింగ్ అంటారు దాన్ని. క్లీన్ చేసుకుని మనకు కావాల్సిన విధంలో డేటాని మూవ్ చేసుకోవడాన్ని ట్రాన్స్ఫార్మింగ్ అంటారు. డూప్లికేట్ని ఎలిమినేట్ చేసుకోవడం, ఎన్ని ప్రాసెస్ చేసుకోవచ్చు క్విక్ గా. మీకు ఒకసారి అలవాటు అయిందంటే చాలా క్విక్ గా Power BI యొక్క అడ్వాంటేజ్ అది. తర్వాత డేటాని ఒక షేప్ లో తెచ్చుకోవడానికి మోడలింగ్ అంటారు. ఈ మోడలింగ్ ఏంటంటే Excel లో షీట్స్ అంటాం, డేటాబేస్ లోకి వెళ్తే అవి టేబుల్స్ కిందకి వెళ్తాయి. మరి మల్టిపుల్ టేబుల్స్ లో ఉన్న డేటాని ఒకటే రిపోర్ట్ ప్రిపేర్ చేయాలనుకుంటే ఈ మోడలింగ్ లో టేబుల్ నుంచి టేబుల్ కి ఏదో ఒక కీ, ఏదో ఒక కీ అంటే ఒక కాలం మ్యాచ్ అవుతుంటే మనం రిలేషన్షిప్ ని బిల్డ్ చేసుకోవచ్చు. మ్యాచ్ కాకపోయినా బిల్డ్ చేసుకోవచ్చు. It's it's a huge process అన్నమాట. సో ఆ విధంగా మీరు డేటా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ఒక కాలం అన్న మ్యాచ్ అయ్యేది, ఒక కాలం కనుక మ్యాచ్ అయితే మీకు రిలేషన్షిప్ బిల్డ్ చేసేటప్పుడు ఎస్పెషల్లీ టైప్ ఆఫ్ రిలేషన్స్ మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. మీకు అక్కడ Power BI చూపిస్తుంది one to one relation, one to many relation, one to many, many to many, ఇలాంటి కాంబినేషన్స్ తో మనం table to table relationship build చేసి డేటాని అవుట్పుట్ కింద, అంటే ఒక ఫస్ట్ ఏ టేబుల్ ఉంది, బి టేబుల్ ఉంది, దీంట్లో కొన్ని కాలమ్స్ దీంట్లో కొన్ని కాలమ్స్ కలిపి ఒకటే ఒక రిపోర్ట్ కింద ప్రిపేర్ చేయాలంటే అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనకి రెండు టేబుల్స్ లేదంటే మూడు నాలుగు ఎన్ని టేబుల్స్ అయినా జాయిన్ చేసుకోవచ్చు. Feasibility is there in Microsoft S Q L queries, at the same time in Power B I. ఇలాంటి టెక్నిక్స్ నేర్చుకుని డేటాని మీకు కావాల్సిన విధంగా మోడలింగ్ చేసుకున్న తర్వాత ఏమండి చార్ట్స్, పర్టికులర్ గా కాలం ని ఒక చార్ట్ సెలెక్ట్ చేసుకుని ఆ కాలం ఎనేబుల్ చేసుకుంటుంటే చార్ట్ ప్రిపేర్ అయిపోతా ఉంటుంది అంతే. మీకు మీరు పెద్దగా ఇంకా దాన్ని చేసేది ఏమి ఉండదు. సో అంత ఈజియెస్ట్ ప్రాసెస్ ని మీరు ప్రాక్టికల్ గా ఒక త్రీ మంత్స్ టైం కేటాయిస్తే నేర్చేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ Excel వచ్చి ఉంటే one month time, two months లో నేర్చుకోవచ్చు. ఆల్రెడీ SQL కూడా వచ్చి ఉంటే టూ మంత్స్ కూడా అక్కడ వన్ మంత్ లో Power BI నేర్చేసుకోవచ్చు. ప్రాక్టికల్ ఓరియంటెడ్ లో, not theory. మీరు ఎప్పుడు కూడా డేటాని ప్రాక్టికల్ గా క్వేరీస్ రాసి కానీ, ప్రాక్టికల్ గా పవర్ బిఐలో అప్లై చేసి కానీ, output results, predictions, report results, reports prepare చేయటం చేస్తే డాష్ బోర్డ్స్ కూడా స్టన్నింగ్ డాష్ బోర్డ్స్, లైక్ దాన్ని ఏమంటారంటే రెస్పాన్సివ్ డాష్ బోర్డు. ఏదైనా ఒక చేంజెస్ వాల్యూ చేంజ్ చేశారనుకోండి స్లైసర్స్ తో కానీ డ్రాప్ డౌన్ తో కానీ, ఆటోమేటిక్గా డాష్ బోర్డ్ వాల్యూస్ అన్ని ఫిగర్స్ అన్ని చేంజ్ అయిపోతాం. అండ్ వరల్డ్ లో ఎవరికైనా సరే మీరు మీ టీమ్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ సంథింగ్ ఎగ్జాంపుల్ గా రిపోర్ట్ మీరు ప్రిపేర్ చేసిన రిపోర్ట్ చూపించాలనుకుంటే దాన్ని క్లౌడ్ లో పబ్లిష్ చేసుకుని మీరు అందరికీ కూడా విజువలైజ్ చేసేసుకోవచ్చు స్పాట్ లో. దాన్ని ప్రింట్ ప్రింట్అవుట్ చేయటం లేదా ఇమేజ్ స్క్రీన్ షాట్ తీయటం, క్యాప్చర్ చేయడం కాదు, బ్రౌజర్ త్రూ యూఆర్ఎల్ అందుబాటులోకి వస్తుంది మీకు, దాన్ని షేర్ చేసేసి అదే రిపోర్ట్ అతను రెడీమేడ్ గా చూడటానికి అందుబాటులోకి వచ్చేస్తుంది. ఇన్ని ఫెసిలిటీస్ పవర్ బిఐలో ఉన్నాయి కాబట్టి అది సక్సెస్ అయింది. సో Data Analytics లో కనుక మీరు మాస్టర్ అవ్వాలనుకుంటే వీటి మీద కాన్సన్ట్రేట్ చేయండి, సరిపోతుంది. అదేవిధంగా పైథాన్ నేర్చుకుని పండాస్ కూడా నేర్చుకుంటాను నేను అనుకుంటే డేటా ఫ్రేమ్స్ తో ప్రిడిక్షన్స్, అనలిటిక్స్ క్విక్ గా హ్యూజ్ సెట్ లో యాప్స్ లో కానీ వెబ్ అప్లికేషన్ లో కానీ క్విక్ గా తీసుకొచ్చేయగలరు. ఆ వేళ ప్రయత్నించండి. ఈరోజే ఈ రోడ్ మ్యాప్ కనుక మీకు నచ్చితే ఒక చిన్న కమెంట్, మరిన్ని ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మేము కూడా ప్రయత్నిస్తాము.